హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Gajula Nagendra. ఈరోజు అయితే ప్రతి జూనియర్ అడ్వకేట్ మరియు సీనియర్ అడ్వకేట్ల దగ్గర ఉండవలసిన ఒక ముఖ్యమైన పుస్తకం గురించి మనం తెలుసుకుంటాము. మొదటగా దాన్ని అన్బాక్సింగ్ చేస్తాను చూడండి. ఈ బుక్ ఏమంటే registered and non registered documents గురించి దాదాపు మీకు తలెత్తే 1000 ప్రశ్నలకు సమాధానాలు ఈ పుస్తకంలో ఉందన్నమాట. చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట ఈ పుస్తకం జూనియర్ అడ్వకేట్స్ కానీ సీనియర్ అడ్వకేట్స్ కానీ. దీని వెల 900 రూపాయలు. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. మీకైతే ఇది ఆన్లైన్లో అందుబాటులో ఉందన్నమాట. కమల్ పబ్లిషర్స్ గురించి టాపిక్స్ కూడా వివరంగా ఉందన్నమాట. చాప్టర్ వైజ్గా ఉంది. REGISTERED DOCUMENT అంటే ఏంటి, దాని గురించి పూర్తి వివరాలు ఈ పుస్తకంలో అయితే ఉన్నాయన్నమాట. రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీనా లేదంటే ఆప్షనలా, ఒకవేళ లేకపోతే ఏ విధంగా ఉంటుంది, ఆ డాక్యుమెంట్స్లో ఏమేమి మెన్షన్ చేయాలని ప్రతిదీ ఈ వీడియోలో చూపిస్తూ ఉండే బుక్లో అయితే ఉంటుందన్నమాట. ఇలాంటివి మరెన్నో వీడియోలకు.